కేవలం సామాన్యులకే కాదు, సినీ సెలబ్రిటీలకు కూడా కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. ఎప్పుడు సినిమా పూజా కార్యక్రమం జరపాలి, ఏ దర్శకుడితో సినిమా చేస్తే హిట్ అవుతుంది వంటివి కొందరు హీరోలు చెక్ చేసుకుంటూ ఉంటారు. అయితే దాదాపు సినిమా వాళ్ళందరికీ కూడా సెంటిమెంట్ అనేది తప్పక ఉంటుంది. అయితే ఇప్పుడు తారక్ నటించిన వార్ టూ చిత్రం హిందీలో రిలీజ్ అవుతున్న సమయంలో కొత్త సెంటిమెంట్ బయటకి వచ్చింది. గతంలో టాలీవుడ్ నుండి పలువురు హీరోలు హిందీలో తమ సినిమాలను రిలీజ్ చేసిన ఫలితాన్ని మాత్రం దక్కించుకోలేదు. ఈ క్రమంలో ఎన్టీఆర్ పరిస్థితి ఏంటని అందరూ ముచ్చరించుకుంటున్నారు. Mega power star Ram Charan Zanjeer రీమేక్తో Bollywood entry ఇచ్చాడు. ఇందులో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటించింది. అయితే ఈ చిత్రాన్ని తెలుగులో తుఫాన్ టైటిల్తో విడుదల చేశారు. భారీ అంచనాలతో విడుదలైన ఈ చిత్రం రెండు చోట్ల ఒకే ఫలితం దక్కించుకుంది. దీంతో చరణ్కి బాలీవుడ్ నుంచి తొలి సినిమాతోనే ఎదురుదెబ్బ తగిలింది. ఇక యంగ్ హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఛత్రపతి చిత్రాన్ని హిందీలో రీమేక్ చేశాడు. వినాయక్ డైరెక్షన్ వహించిన ఈ సినిమా భారీ హైప్తో రిలీజ్ అయినా కూడా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా అయింది. ఇక పాన్ ఇండియా స్టార్గా వెలిగిపోతున్న ప్రభాస్ హిందీ దర్శకుడు ఓం రౌత్తో కలిసి ఆదిపురుష్ సినిమా చేశాడు. ఈ చిత్రం తెలుగు, హిందీలో విడుదల కాగా ఫ్లాప్గా నిలిచింది. ఈ క్రమంలోనే మన టాలీవుడ్ హీరోలు బాలీవుడ్లో ప్రయత్నం చేసేందుకు అంత ఆసక్తి చూపడం లేదు. అయితే ఇప్పుడు ఈ వైఫల్యాల పరంపర యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్ని గందరగోళానికి గురిచేస్తోంది. తారక్ వార్ టూతో బాలీవుడ్లో లాంచ్ అవుతున్న నేపథ్యంలో ఈ చిత్రం హిట్ అవుతుందా లేదా అనే సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. ఇందులో తారక్ నెగిటివ్ రోల్ పోషిస్తున్నాడు. హీరోగా హృతిక్ రోషన్ నటిస్తున్నాడు. వార్ ఫ్రాంచైజీలో భాగంగా వచ్చిన వార్ టూని టాలీవుడ్ మార్కెట్ కోసం తారక్ని రంగంలోకి దించి ఈ సినిమా చేశారు.